Ramamurthy World teacher YouTube ప్రేక్షకులకి ధన్యవాదాలు. Please subscribe our channel. మన మాతృభాషని అసలు అంతం చేసింది ఎవరు? ఒకసారి ఆలోచించుకోండి. పాణిని, కాత్యాయన, పతంజలి మొదలైనటువంటి మహర్షుల యొక్క తపః ప్రభావం చేత దేవభాష అయినటువంటి సంస్కృత భాష మన వరకు వచ్చింది. అని మన భారతదేశం మొత్తానికి కూడా మాతృభాష ఏది అంటే ఒక సంస్కృత భాషే మొట్టమొదట. ఏ మతం వాడైనా ఏ కులం వాడైనా కానీ సంస్కృతంలోనే మాట్లాడారు, అది మాతృభాష. కాబట్టి ఆటవిక జాతి వాళ్ళకు కూడా సంస్కృతి సాంప్రదాయాలు నేర్పింది ఏది అంటే మన సంస్కృత భాషే, అదే మన మాతృభాష. సంపూర్ణ మానవుడిగా ఆటవిక జాతి వాణ్ణి కూడా తీర్చిదిద్దింది ఆ గీర్వాణ భారతి. వైద్య, విద్య, వ్యవసాయ, శాస్త్ర సాంకేతిక విజ్ఞానం మొత్తం కూడా సంస్కృతంలో వేదాలలో ఉంది అని పాశ్చాత్యులే వివరించి చెప్పారు. మొదటిగా మత సమైక్యతాన్ని పాటించమని చెప్పింది, ధర్మాలను బోధించి చెప్పింది సంస్కృత భాషే. కనీసం 200 సంవత్సరాల పైగా మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించి వాడి భాష ఇంగ్లీష్ భాషను బలవంతంగా మన మీద రుద్దాడు. అందువల్ల తప్పదా నేర్చుకోవాల్సి వచ్చింది. అయినా మన వేదాలలో ఉండే సంస్కృతంలో ఉన్నటువంటి సైన్స్ మొత్తాన్ని కూడా సంస్కృత పండితుల ద్వారా వాడి భాషలోకి మార్పించుకున్నాడు. జరిగింది అది మొట్టమొదట. ఈరోజు రాకెట్లు కానీ, విమానాలు కానీ, ఉపగ్రహాలు కానీ ఇవన్నీ సైన్స్ అంటున్నామే, అదంతా కూడా సంస్కృతంలో ఎప్పుడో మన మహర్షులు రాసి చెప్పారు. పక్షిలాగా మానవుడు ఆకాశంలో ఎగరొచ్చు అని చెప్పారు. ఆ మొత్తాన్ని వాడు ఇంగ్లీష్లోకి మార్పించుకొని మన సంస్కృత పండితులను కాల్చి చంపి మేమే కనుక్కున్నాము అని చేశాడనమాట. ఈ విషయం మన వాళ్ళకి చాలామందికి తెలియక సంస్కృతం దేనికి, దానివల్ల ఉపయోగం ఏముంది అంటున్నారు. మన మాతృభాష అదే. సంస్కృతాన్ని మర్చిపోయినట్లయితే కన్న తల్లినే మర్చిపోయినట్లవుతుంది, అంత మహాపాపం అవుతుంది. వేదాల్లో ఉండేటువంటి సైన్స్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్ఫర్ చేయించి మన వాళ్ళందరినీ చంపాడు బ్రిటిష్ వాడు. వాడి భాషని, ఇంగ్లీష్ భాషని బలవంతంగా మన మీద రుద్దాడు. కొన్ని ఆశ్చర్యం కలిగించేటువంటి విషయాలు చెప్తున్నా ఇప్పుడు, మనకు తెలియనటువంటి విషయాలు వినండి ఒకసారి. నాసా వారు తెలుసు కదా, నాసా వారి యొక్క రీసెర్చ్ ప్రకారం ప్రపంచంలో ఉన్నటువంటి భాషలన్నిటికీ కూడా మాతృభాష ఏది అంటే ఒక సంస్కృత భాషే. వాళ్ళే చెప్పారు, సంస్కృత భాషే మాతృభాష. సంస్కృత భాషతో మిగిలినటువంటి వాటన్నిటి కూడా టచ్ సంబంధం అనేది ఉంది. మాత మదర్, భ్రాత బ్రదర్, వారి వాటర్. ఇంకా మిగిలిన ఉర్దూ కానీ హిందీ కానీ ఏదైనా తీసుకో, సంస్కృత పదాలు లేకుండా భాష అనేది ఉండదు. ఆ విధమైనటువంటి భాషని నాశనం చేశాడు బ్రిటిష్ వాడు. ఎక్కువ వొకాబులరీ కలిగినటువంటి భాష సంస్కృత భాష. ఇప్పుడు శబ్దాలు ఉన్నాయి, రామ, శివ, జలముక్కు, వణిక్కు శబ్దాలు ఉన్నాయి చూడండి, అవి మనకు కొన్నే తెలిసింది. సంస్కృత భాషలో మొత్తం ఎన్ని శబ్దాలు ఉన్నాయో తెలుసా? 102 కోట్ల 50 లక్షల శబ్దాలు ఉన్నాయి. అన్ని శబ్దాలు కలిగినటువంటి భాష ఒక సంస్కృత భాష ఒకటే. ఏనుగు అనేటువంటి శబ్దం ఉంది, గజం. దానికి పర్యాయ పదాలుగా 100 పర్యాయ పదాలు ఉన్నాయి ఒక సంస్కృతంలోనే. నాసా దగ్గర ఉన్నటువంటి 60,000 తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి సంస్కృత భాషను గురించి. మిగిలిన భాషలకు దానికి ఉన్న సంబంధాన్ని గురించి ఉంది. వాళ్ళు ఇప్పుడు రీసెర్చ్ జరుగుతూ ఉంది సంస్కృతం యొక్క గొప్పతనాన్ని గురించి. 1987లో ఫోర్బ్స్ మ్యాగజైన్ చెప్పారన్నమాట వాళ్ళు, కంప్యూటర్ సాఫ్ట్వేర్కి అనుకూలమైనటువంటి భాష, అత్యంత అనుకూలమైనటువంటి భాష సంస్కృతమే అని చెప్పారు. తక్కువ శబ్దాల్లో ఎక్కువ వాక్య నిర్మాణాన్ని సంస్కృతంలోనే చేయొచ్చు. అది మన సంస్కృత భాష యొక్క గొప్పతనం. కాబట్టి మన మాతృభాష ఏది అంటే సంస్కృత భాష అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. భాషని కొంతమంది ఏం చేస్తున్నారు, అది మృత భాష, ఎవరు మాట్లాడట్లేదు కదా అంటున్నాడు. అసలు నీకు తల్లి, తండ్రి, అక్క, చెల్లి, తమ్ముడు అనే బంధుత్వాన్ని చెప్పింది అదే, ఆ భాషే అన్నమాట. మన పూర్వీకులు మాట్లాడింది అదే. బ్రిటిష్ వాడి వల్ల, దరిద్రం వల్ల మనకు ఆ ఇంగ్లీష్ నేర్చుకో, అన్ని భాషలు నేర్చుకోవాలి, కానీ మన సంస్కృతాన్ని, తెలుగు భాషను మర్చిపోకూడదు ఎక్కడున్నా కానీ. కాబట్టి సంస్కృత భాష ప్రచార సభలు నిర్వహించాలి. ప్రభుత్వాలు కూడా సంస్కృత భాషను ప్రచారం చేసేటువంటి వాళ్ళకి జీవన భృతినిచ్చి ప్రోత్సహించినట్లయితే ఇతర దేశ జర్మనీలో ఇప్పుడు సంస్కృత భాషని 4 యూనివర్సిటీల్లో బోధిస్తున్నారు. వాళ్ళు జర్మనిక్ భాష కాకుండా సంస్కృతాన్ని నేర్పుతున్నారు అక్కడ. మన భాష, మన మాతృభాష అయినటువంటి దాన్ని ఇతర దేశాల్లో గౌరవాన్ని పొందింది. మన దేశంలో ఎంతవరకు ఉంది అది మీకే తెలుసు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి నేను విన్నవించేటువంటిది ఒకటే, సంస్కృతాన్ని కాపాడండి. సంస్కృతాన్ని కాపాడినట్లయితే మన మానవ ధర్మాన్ని మనం కాపాడుకున్నట్లే. సంస్కృత శిబిరాలని ప్రోత్సహించి వాళ్ళకి భృతి కల్పించినట్లయితే జర్మనీలో అలాగే మన దేశంలో కూడా సంస్కృత భాష అభివృద్ధి జరుగుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. జై హింద్.